పోయాలా వేద వాటర్? అరే
అట్లా మీది ఒకసారి.
ఇది తెచ్చాము చిట్టి తల్లి కోసము. ఇది చిన్నప్పుడు తెచ్చాము, తనకి గుర్తులేదు. ఫోటోషూట్ కూడా జరిగింది ఇందులో, నేను చెప్తాను దాని డీటెయిల్స్. ఇప్పుడు చిట్టి తల్లి చూపిస్తున్నాము, ఏమంటుందో చూద్దాం. వేద వచ్చేసావా? నీకోసం ఒక Surprise కదా కన్నా కదా.
అవును, నీకు Surprise తెచ్చిన నేను.
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసెళ్ళకి.
దా.
ఉండండి ఉండండి ఉండండి. అయ్యో అయ్యో కట్టండి.
3 2 1.
అయ్యో
ఆడుకున్నామా వేద మనం మొన్న?
వేదా
అనుకుంటా.
వావ్, నచ్చిందా వేదా?
బాగుంది.
నీకు గుర్తుందా తల్లి? ఇది చిన్నప్పుడు తెచ్చాము మేము నీకోసం అని. తల్లి బాగుందా? అరే చిట్టల్లి బాగుందా? ఎట్లా కమ్ కమ్, నచ్చిందా నీకు? దక్కనా చిట్టల్లి నచ్చిందా నీకు? నచ్చిందా? బాగుందా? చూడండి ఎలా డాన్స్ చేస్తుందో ఇద్దరు. కనిపించట్లే కదా, నువ్వు హైట్ ఉన్నావు కదా. నచ్చిందా వేదా? చెప్పు.
Chalo, let us play. Shall we play?
చిన్నగా ఉన్నప్పుడు తెచ్చినాము ఇది.
Shall we play? This is mine.
8th month,
7th month, 8th, 8th.
7th, 8th month, 6th, 7th month తెచ్చినాము ఇది మేము. మంత్లీ బర్త్డే చేసాము తనకి. ఎవ్రీ మంత్ ఒక గెటప్ అనమాట, ఒక థీమ్ చేసాము. ఆ జనవరి ఉంటే సంక్రాంతి అన్నట్టు, ఫిబ్రవరి ఉంటే
నీది పెద్దది, ఇది నాది. నేను స్విమ్మింగ్ పోతున్నా లేదా?
శ్రీరామనవమి, అట్లా ప్రతిది ఒక్కటి చేసాము మేము.
స్విమ్మింగ్ పోతున్నా నేను.
తను పుట్టింది సెప్టెంబర్లో. సెప్టెంబర్ నుంచి ఎవ్రీ మంత్ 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 బర్త్డే చేసామండి. మా కన్నయ్య స్విమ్మింగ్కి వెళ్తున్నాడు,
స్విమ్మింగ్కి వెళ్తున్నా నేను. Summer camp.
అందుకోసమని సమ్మర్ క్యాంప్ జాయిన్ చేసేసాము. ఇవాళ ఎయిర్ ఫుల్ చేస్తున్నామని చెప్పేసి ఇంకా ఇది కూడా తీసుకొచ్చాము. ఇది ఉందని కూడా చిట్టి తల్లికి తెలియదు. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుందో అసలు.
మీద వాటర్లో ఆడుకున్నామా మేడం? మీద పది ఆడుకున్నామా?
ఎవ్రీ మంత్ ఒక్కొక్క బర్త్డే అనమాట. సెప్టెంబర్ 24 అలాగా ఎవ్రీ మంత్ 24కి చేసుకుంటూ వచ్చాము. ఒక థీమ్ పెట్టుకున్నాను అనమాట. ఆ మంత్లో ఏ ఫెస్టివల్ వస్తుందో లేకపోతే ఏ అకేషన్ వస్తుందో దాన్ని బట్టి మేము దీన్ని మంత్ బర్త్డేకి కాకుండా మళ్ళీ ఫోటోషూట్ 1 ఇయర్ బర్త్డే కూడా మేము ఫోటోషూట్ చేసాము పిల్లలకి. మేమే మొత్తం ఎడిటింగ్ చేసాము. చేసి మా కన్నయ్య స్విమ్మింగ్ అవన్నీ వెళ్ళినప్పుడు కూడా కరాటే నేర్చుకున్నాడు. అవన్నీ ఎడిటింగ్ చేసి మేము దానికి సాంగ్ కూడా యాడ్ చేసి ఫంక్షన్ హాల్లో మేము దాన్ని ప్లే చేసాము కూడా.
చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు పిల్లలు. మళ్ళీ ఎవ్రీ మంత్ బర్త్డే చేసిన ఫోటో కూడా 12 మంత్స్ది 11 మంత్స్ది కూడా నేను ఆల్బంలో పెట్టించానండి. చూపిస్తాను అది కూడా మీకు ఒకరోజు. ఎవ్రీ మంత్ అసలు శ్రీరామనవమికి, ఆగస్ట్ 15th, జనవరిలో, ఫిబ్రవరిలో బోనాల పండుగది అన్నీ చేసాము. అన్నీ ఎవ్రీ మంత్ ఏమొస్తుందో అది మొత్తం చేసామన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకోసారి మీకు చూపిస్తాను ఆల్బము. చూడండి ఇప్పుడు మొత్తం పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు మంచిగా.
వాటర్లు ఆడదామా వేదా? పద, డ్రెస్ తీసుకో వెళ్ళి.
ఇట్రా మరి హాయ్ చెప్పు వాళ్ళకి, చెప్పండి.
హాయ్. మన నేటివ్ చెప్పు, మన నేటివ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి. చిట్టల్లి అయితే చాలా అల్లరి పిల్ల.
పద వేదా, వెళ్దామా? డ్రెస్, నువ్వు డ్రెస్ తీసుకో, ఆడదాం.
ఇక్కడ ఇట్రా మరి,
మళ్ళీ నువ్వు డ్రెస్ తీసుకుంటేనే ఆడదాం, లేకపోతే
రా మరి, సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి. చూడండి అసలు ఆగట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి చెప్పండి. ఈవినింగ్ ఆడుకుంది బట్ట, ఇప్పుడు ఎండగా ఉంది కదా, ఇటు పెట్టద్దు.
నో ప్రాబ్లం.
ఈవినింగ్ ఆడుకోండి బట్ట, ఇప్పుడు ఎండగా ఉంది కదా.
వద్దు, ఆడదాం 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 ఆడదాం.
చూడండి ఎట్లా చేస్తుందో అల్లరి పిల్ల. చిన్న అల్లరి పిల్ల, చిన్న అల్లరి పిల్ల, చిన్న అల్లరి పిల్ల.
పద వేదా, నువ్వు డ్రెస్ చేసుకోవాలి రాపో.
చలో
చలో మనం ఆడదాం పా. నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంటా.
చూడండి చిట్టి తల్లేమో ఇక్కడ వాటర్ పడుతుంది, వాళ్ళ అన్నయ్యనేమో అక్కడ చూడు ఎండకి, అది కూడా ఎండకి ఇలా ఆడుతున్నారు ఆటలు. పైపు పట్టుకుండు అగో.
మా కొడతా.
చెల్లెలేమో ఇక్కడ ఇలాగా ఆటలు ఆడుతుంది.
కూర్చో వేదాంలో, కూర్చో కూర్చో.
హలో డ్రెస్ చేంజ్ చేసుకుందిరా బిడ్డ, రా బంగారు తల్లి. కొద్దిసేపు అయినా మమ్మ తిన్నాక ఆడుకోవచ్చు కదా వేదమ్మా. ఆకలేసి
తర్వాత తింటాం.
తర్వాత ఆకలేసలేదా నీకు?
వేదా వదిలే, పైపు
ఆకలేయట్లేదా?
వేదా
చాలా కూర్చోలా కూర్చుంటాం.
ఆడుకొని రాదురా. ఏయ్ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను రా. కష్టపడి ఇంకా మొత్తానికి డ్రెస్ చేంజ్ ఆడుతుంది ఆటలు. బంగారు తల్లి చూడు ఇటు ఏం చేస్తున్నావు వేదమ్మా?
వాటర్ వస్తున్నా, వాటర్ మొత్తం వస్తున్నా.
ఇప్పుడు ఆడుకుంటారా మీరు? ఎండగా ఉంది కదా బట్ ఈవినింగ్ ఆడుకోవచ్చు కదా.
ఇప్పుడు ఆడుకుంటాం, ఇప్పుడు ఆడుకుంటాం.
నీకు గుర్తుందా వేదా ఇది తెచ్చినది? ఇది ఉందా నీకు గుర్తుందా వేదా? గుర్తుందా? ఈ టబ్బు ఉందా నీవు?
అప్పు అప్పు
మా
ఒక నిమిషం ఆగు,
ఎందుకు
ఆగు.
వాటర్ టబ్ ఉందని నీకు తెలుసా వేదా? ఎప్పుడు తెలుసు? గుర్తుందా నీకు?
గుర్తుంది.
ఎప్పుడు గుర్తుందిరా?
వేదా సిట్టు మీద ఇందాక సిట్టు మీద
అలా మొత్తం వాటర్
ఇగో కానీ ఎందుకురా ఎండకి నువ్వు వాడు పెట్టేసి రారా, కాలు కాలుతున్నాయి.
ఇంట్లో ట్యాప్ ఉంది అనుకుంటారా?
వేదమ్మా
అయిపోయింది.
చాలు ఇక.
ఏమంటారు రా వేద?
ఇంకా స్టార్ట్, ఇంకా నిండాలి అని వేదా ఏమాడుతున్నావు నువ్వు? దిగా మా మమ్మీ ఏమో అక్కడ ఉంది,
అమ్మ
మా అమ్మ ఏమో అక్కడ ఉంది. ఇందాక నేను పట్టుకుని ఇప్పుడు మా మమ్మీ పట్టుకుంది. ఇదిగోండి మా చిత్తల్లి చూడండి. ఏ ఇది అండి మా మమ్మీ, మా అమ్మ
పట్టిందిరా మొత్తానికి.
పట్టిందంట.
వావ్, బెటర్.
పట్టింది. అవి చిన్న ట్యాప్స్ పట్టే ఉన్నాయి కానీ అవి ప్రెషర్ అస్సలు రావట్లే.
ఇగో ఇది చిన్నగా ఉంది,
ఇది పాత వేస్.
ఇది చిన్నగా ఉండే పట్టట్లేదు. సో నాకు అది ఉందని గుర్తొచ్చింది.
ఇకమ్మా
చూడండి ఆటలు,
జంప్, నో జంపింగ్, సిట్,
చూడండి ఆటలు.
మూవ్. ఏ నాదిది.
ఏమిటండి ఎందుకు వసుకుంటున్నావు అట్లా? పోయాలా మీద వాటర్? అరే
అట్లా ఇది ఒకసారి ఒకసారి ఒకసారి
ఉండను ఉండను ఉండనీలే, వద్దురా వద్దునా, ఉండను ఉండను ఉండనీలే, వద్దురా వద్దునా.
ఒకసారి.